స్నేహితుల దినోత్సవాన్ని పురస్కరించుకుని Eluru MLA Badeti Radhakrishnaiah, Eluru AMC chairman Mamillapalli Parthasarathy సంయుక్తంగా దివ్యాంగులకు వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆదివారం భీమడోలు మండలం గుండుగొలను గ్రామంలోని శ్రీ విఘ్నేశ్వర దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నెలవారీ వితరణ కార్యక్రమంలో భాగంగా స్నేహితుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఎమ్మెల్యే బడేటి, ఏఎంసీ చైర్మన్ పార్థసారథి తమ వలె తమ తండ్రులు స్నేహితులైన బడేటి శ్రీహరిరావు, మామిళ్లపల్లి గంగరాజు పేరిట గుండుగొలను శ్రీ విఘ్నేశ్వర దివ్యాంగుల భవనంలో 60 మంది దివ్యాంగులకు సన్నబియ్యం, పండ్లను అందజేశారు. అదేవిధంగా స్థానిక విద్యార్థులకు నోటు పుస్తకాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య మాట్లాడుతూ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. గుండుగొలను గ్రామంతో తనకున్న అనుబంధాన్ని ఆయన గుర్తు చేసుకున్నారు. దివ్యాంగుల అభివృద్ధికి శ్రీ విఘ్నేశ్వర సంస్థ దాతల సహకారంతో చేపడుతున్న సేవా కార్యక్రమాలను అభినందించారు. ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు మాట్లాడుతూ స్నేహితుల దినోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే బడేటి పార్థసారథి కార్యక్రమం చేపట్టడంపై హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ఏపీ ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు, ఏలూరు రీడా చైర్మన్ పెద్దబోయిన శివప్రసాద్, ఎర్రంశెట్టి సుమన్, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు ఆర్నేపల్లి తిరుపతిరావు, భీమడోలు ఏఎంసీ చైర్మన్ శేషాపుగిరి, మాజీ ఎంపీపీ సిరిబత్తిన కొండబాబు, దాట్ల రామకృష్ణరాజు, సీతారామరాజు, పేరుచెర్ల శ్యామలరాజు, గేదెల శ్రీను, గంగరాజు, స్థానిక ప్రజా ప్రతినిధులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
పొందుతూ ఈరోజు అందరం మనం పొంది ఒక ఎమ్మెల్యేగా ఉండడం చాలా గర్వకారణంగా ఉంది. వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మన పాఠశాల గారు కూడా చక్కగా వచ్చే సమయానికి అసలు పరిచయం వేరే కార్యక్రమాలు వారు హాజరవుతుంది కాబట్టి
ముందు గొప్పగా ఈ వికలాంగుల సేవా సమితి వారు ఏర్పాటు చేసిన సమావేశానికి
అలాగే ఏలూరు వస్తున్నాం. ముఖ్యంగా
సార్ మీరు కూడా
నలుగురు కూడా చక్కగా అందరూ కూడా గారిని, అలాగే తర్వాత ఏలూరు ఏఎంసీ చైర్మన్ ఉంటుంది.
ఎలాంటి వాళ్ళు చూస్తే మాకు
వీరాంజనేయులు గారు.
శ్రీమతి రాజేంద్రనాథ్ గారు కొంతమంది అందుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
అందరికీ నా నమస్కారం.
గుండుగోలు గ్రామంతో నాకు ఎక్కువ అవినాభావ సంబంధం ఉంది. 6 సంవత్సరాల పాటు మరి మీ గ్రామంలోనే మరి చెరువులు, పొలం గట్లంతా, చెరువు గట్లంతా తిరిగా. ఆ రోజు మరి నేను ఇలా రాజకీయాల్లోకి వచ్చి ఒక ఎమ్మెల్యేగా గుండుగోలు వస్తానని చెప్పి ఏ రోజు నా ఊహించడం జరగల. మా నాన్నగారు అలాగే గంగరాజు గారు ఇద్దరు కూడా మరి ఒక ఇంట్లో అద్దెకుంటానికి వచ్చి మరి ప్రయాణ స్నేహితులుగా ఏదైతే ఉన్నారు, అలాగే ఈ రోజు కూడా మేమిద్దరం పుట్టినప్పటి కాడి నుంచి కూడా ఒక సంవత్సరం శారద గారు ముందు పుట్టినా నేను పుట్టినా ఇవాళకి 58 సంవత్సరాలు కలిసిమెలిసి ఒక స్నేహితులుగా ఉన్నాం అనేది మీ అందరికీ చెప్పడానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఏ కల్మషం లేకుండా ఏదైనా చిన్న చిన్న వచ్చినా మేము సర్దుకోవడం, ఒక మాట వాళ్ళంటే మేము అనటం, మేమంటే అనేది. అలాగే ఇక్కడున్న చాలా మంది అక్కడ బుడ్డి ఉన్నారు, నాగయ్య ఉన్నారు. ఇక్కడ ఎవరైతే మరి బాబు బాబాయ్ శేషులు వీళ్ళందరూ కూడా నా తలలో నాలుగుగా చాలా మంది పేర్లు కూడా తెలుసు. అందరితో కూడా కలిసిమెలిసి ఇక్కడ ఉండి నేను 6 సంవత్సరాల తర్వాత నేను నా వ్యాపారం పని మీద నేను వెళ్ళిపోవడం జరిగింది. ఏదైనా మళ్ళీ ఇక్కడ రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. అందరూ కూడా ఏదైతే ఈ విఘ్నేశ్వర వికలాంగుల దివ్యాంగుల సేవా సమితి గారికి ఏదైతే చేస్తున్నారో తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఇంతకింత వీళ్ళు చేసి ఈ సేవా సమితి యొక్క పేరు ప్రతిష్టలు అలాగే గుండుగోలు గ్రామం యొక్క పేరు ప్రతిష్టలు ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఫ్రెండ్షిప్ డే, స్నేహితుల దినోత్సవం. ఈరోజు ఈ స్నేహితుల దినోత్సవంలో మరి మన గ్రామవాసి, మన కుటుంబ సభ్యులైనటువంటి తమ్ముడు పార్థసారథి గారు ఏలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ఉన్నటువంటి సందర్భంలో మరి ఈ రోజు మనకి ముఖ్య అతిథిగా చేసినటువంటి సోదరులు ఏలూరు శాసనసభ్యులు నాకు అత్యంత ఆప్తులు చంటి గారు కానీ, ఉడా చైర్మన్ శివప్రసాద్ గారు కానీ, మిగతా సోదరులు కానీ, లేకపోతే మన కూటమి కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ కార్యక్రమం తరపున స్వాగతం పలుకుతూ మరి చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనేటప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది.